మేము కూర్చొని మా అనుకుంటున్నాం. ఇప్పుడు సర్పంచ్ ఓట్లు ఒక్కటి ఇవ్వదని అనుకుంటున్నాం సార్.
ఓట్ల ముచ్చట కాదు మొదలు.
అదే ముచ్చట, అదే ముచ్చట అని మోసుకుంటున్నాం.
ఆ DO గారు ఏమని మాట ఇచ్చినావు నాకు? మొన్న నాకు ఏమని మాట ఇచ్చారు మీరు తొర్రూరు సొసైటీ కాడ?
ప్లేస్ చేస్తున్నాం సార్. వచ్చిన
ఇదిగో మళ్ళా మీరు నాకు దయచేసి అట్లా చెప్పకండి. నేను ఒక్కటే రిక్వెస్ట్ చేసిన, పది బస్తాలు అవసరం ఉంటాయి, పదిహేను బస్తాలు అవసరం ఉంటాయి, రెండు బస్తాలు ఇప్పి ఆ పాలకుర్తి సొసైటీకి తొర్రూరు సొసైటీకి ఇప్పిస్తా అంటే నేను ధర్నా చేసుకుని పక్కకి వెళ్ళిపోయాను.
ఏ అదే
అవును సార్, ఉన్న వాళ్ళందరికీ ఇప్పించింది సార్ మా
ఇయ్యలేదు నీ ఇయ్యలేదు సారీ. ఇప్పుడు పాలకుర్తి సొసైటీ దగ్గరనే ఉన్నా వాళ్ళు ధర్నా చేయమని అంటే మీతో ఒకసారి మాట్లాడి రోడ్డు మీద కూర్చుందామని ఆలోచన చేస్తాను. నేను కూడా ఇప్పుడు తిండి లేకనే ఉన్నా, భోజనం చేయలేంత వరకు. ఇక కూర్చుంటే రాత్రి వరకు ఆడ కూర్చోమంటే కూర్చుంటా.
అయ్యో వద్దు సార్, అరేంజ్ అవుతున్నాయి సార్.
నా
నిన్న కూడా పోయినాయి, ఇప్పుడు కూడా అదే
నాకు నాకు ఒక్కటి కాదు, మీరు సోమవారం నుంచి క్లియర్గా ఇస్తారని నాకు మాట ఇచ్చిండ్రు. సోమవారం పోయింది, ఇవాళ మంగళవారం, ఇవాళ మంగళవారం గోస గోస అయిపోతుంది.
సార్. మన దగ్గర ఆరు వందల మెట్రిక్ టన్నులు ప్లేస్ అయింది సార్ నిన్న ప్రతి.
నా ప్లేస్ అయితే నాకు కావాల్సి నాకు కావాల్సింది ఎప్పటి నుంచి చెప్పు, రెండు రెండు బస్తాలు కావాలి ప్రతి రైతుకు అంటారు.
అవును సార్, అక్కడ దగ్గరుండి టోకెన్స్ ఇప్పించింది సార్.
ఇవాళ ఇప్పుడు ఇప్పుడు సొసైటీ దగ్గరికి టోకెన్ ఇస్తారమ్మను అంటే ఐదు వందల మంది వచ్చి కూర్చున్నారు. వాళ్ళు ఇబ్బంది లేకుండా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చినావా? నువ్వు ఫోర్ ఫ్యాక్టరీ కాదు, త్రీ ఫ్యాక్టరీ కాదు. నేను నేను ఒక నిమిషం వినవయ్యా. అరే నేను రోడ్డు మీద కూర్చుంటా, నేను ఆడోళ్ళ ఒకటి మోగుతుంది మళ్ళీ. నేను విను ఒకసారి నిమిషం. నీకు నువ్వు పది బ వాళ్ళకి ఒక్కొక్కరికి పది బస్తాలైనా ఇరవై బస్తాలైనా సరిపోవు. పది ఎకరాలు నోడు, ఐదు ఎకరాలు నోడు, ఇరవై ఎకరాలు నోడు ఉన్నాడు. నేను ఆఖరికి ఏమన్నా మీ చేతిలో ఏం లేదు, మా రేవంత్ రెడ్డి ఆగమాగం చేసిండు, దాని గురించి నేను నేనేం అనలేదు. మీరు మీ చేతులు ఉన్నాయి, రెండు బస్తాలు ఇస్తే చాలు, వచ్చిన కన్నా రెండు బస్తాలు ఇవ్వండి అని అన్నా. నువ్వు సోమవారం నుంచి ఇస్తాను నాకు మాట ఇచ్చినావు. మరి ఏమైంది? ఒక్కొక్కటి ఏంది, నువ్వేమని మాట ఇచ్చినావు? ఒక్కటి కూడా వస్తలేదా? నీకు ఒక నిమిషం వినవయ్యా. ఇప్పుడు దాదాపు ఐదు వందల మంది ఉన్నారు ఇక్కడ, ఆడోళ్ళు మొగోళ్ళు. రాత్రి రెండు గంటలకు వచ్చి కూర్చున్నారు. తిండి తిండి లేదు, ఏది లేదు. పాలకుర్తి సొసైటీ దగ్గర ఏం చేద్దాం చెప్పు, నువ్వే చెప్పు. నీ నుంచి కాకపోతే చెప్పు, నేను రోడ్డు మీద కూర్చుంటా, అట్లా ప్రభుత్వం దిగొస్తుంది. నాకు అట్లా కాదు, అసలు నీది ఏందో క్లారిటీ చెప్పు నాకు.
నేను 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 ఒక్కటే చెప్తున్నా, వాళ్ళకి మునిగిన వాళ్ళు మునుగుతారు. రెండు బస్తాలన్నీ ఇస్తా అంటే రెండు బస్తాలు ఇస్తాను నాకు మాట ఇచ్చినావు. ఇంకోటి ఏంటంటే రైతు రాకపోతే కూడా బజారం తిరిగేటోడు వస్తాడా, కూలీ పెట్టోడు వస్తాడా? మరి రైతులే రైతులకే ఇవ్వమంటా అంటే నువ్వు ఏం చేయమంటావు? నన్ను రోడ్డు మీద కూర్చోమంటావా? నేను నన్ను ఏం చేయమంటావు చెప్పు. అట్లా కాదు, నువ్వు నువ్వు నాకు మాట ఇస్తాను, నేను వెళ్ళిపోతా, లేకపోతే రోడ్డు మీద కూర్చుంటా.
మాకు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? రేపిస్తుడు కాదు, ఇయ్యాలి ఇయ్యాల నాకు బంతి ఇయ్యాలి. వాళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు, ఏదో ఒకటి క్లారిటీ చెప్తున్నారు.
నిన్న ఒకటే వెయ్యి మంది ఉన్నారు.
నేను నన్నేం చేయమంటావు? బస్తాలు అందలేదు. నా రిక్వెస్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ రెండు బస్తాలని నీ చేతిలో లేదు. పై నుంచి వస్తే నువ్వు ఇవ్వగలుగుతావు, పైనుంచే వస్తలేదు. ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో మన వరంగల్ జిల్లాలో నేను పర్వతగిరి కానీ వర్ధన్నపేట అడిగితే రెండు రెండు బస్తాలు ఇచ్చింది. మన తొర మన పాలకుర్తిలో కూడా రెండు రెండు బస్తాలు ఇచ్చింది. నేను కలెక్టర్ గారితో మాట్లాడుతాను. నిన్న ఒక రిక్వెస్ట్ ఏంటంటే వచ్చిన వానికల్లా రెండు బస్తాలు ఇచ్చే ఏర్పాటు చెప్పు. ఓకేనా? అది నీ బాధ్యత.